హలో ఫ్రెండ్స్, మీకు తెలుసా? ప్రతిరోజు మన మీద ఒక అద్భుతమైన రహస్యమైన వర్షం కురుస్తూనే ఉంటుంది. అది వర్షపు నీరు కాదు, మంచు కాదు, అది అసలు అంతరిక్షపు ధూళి. మన భూమి ప్రతి ఏడాది సుమారు పైథన్ టన్నుల స్పేస్ డస్ట్ ను ఆకాశం నుండి స్వీకరిస్తుంది. ఈ ధూళి చిన్న చిన్న ఉల్కలు, ఆస్ట్రాయిడ్స్, కామెట్స్ నుండి విడిపోయి క్రమంగా వాతావరణాన్ని దాటి మన భూమిపై పడుతుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మీరు బయట తిరిగేటప్పుడు లేదా మీ ఇంటి టిప్పుపై పేరుకుపోయే ఒక చిన్న ధూళి కణం కూడా కోటి కిలోమీటర్ల దూరం నుండి వచ్చిందై ఉండొచ్చు. ఇది అంతేకాదు, శాస్త్రవేత్తలు చెబుతున్న ప్రకారం ఈ స్పేస్ డస్ట్ లో ప్రాథమిక జీవకణాల మూలాలు కూడా ఉండొచ్చని అంటున్నారు. అంటే జీవం ఆరంభం కావడానికి అవసరమైన కొన్ని రసాయనాలు భూమికి అంతరిక్షం నుండి వచ్చి ఉండొచ్చని అనుకోవచ్చు. అలాగే మీకు తెలుసా, మన జుట్టులో కూడా ఈ స్పేస్ కణాలు చిక్కుకుపోయే అవకాశముంది. మనం ఊహించలేని స్థాయిలో ఈ ధూళి ప్రతిరోజు పడుతూనే ఉంటుంది. మీరు శుభ్రం చేసుకునే టేబుల్ మీద, విండో పైన లేదా మీ కారు మీద కూడా అది ఉండే అవకాశం ఉంది. అదే కారణం వల్ల శాస్త్రవేత్తలు ప్రత్యేకమైన మాగ్నెట్లు, మైక్రోస్కోప్స్ ఉపయోగించి ఈ ధూళి కణాలను సేకరించి వాటి వయస్సు, నిర్మాణం, మూలం తెలుసుకుంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ ధూళి కణాల్లో కొన్ని భూమి కంటే పాతవైనవి కూడా ఉంటాయి. అందుకే ఫ్రెండ్స్, ఇక మీద మీరు జుట్టు మీద లేదా గరొదిలో ధూళి కణం కనిపించినప్పుడు అది ఎక్కడో దూరమున్న గెలాక్సీ నుండి వచ్చి ఉండొచ్చని గుర్తు పెట్టుకోండి. ఇలాంటివి మరిన్ని ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. హలో ఫ్రెండ్స్, మీకు తెలుసా? ప్రతిరోజు మన మీద ఒక అద్భుతమైన రహస్యమైన వర్షం కురుస్తూనే ఉంటుంది. అది వర్షపు నీరు కాదు, మంచు కాదు, అది అసలు అంతరిక్షపు ధూళి. మన భూమి ప్రతి ఏడాది సుమారు పైథన్ టన్నుల స్పేస్ డస్ట్ ను ఆకాశం నుండి స్వీకరిస్తుంది. ఈ ధూళి చిన్న చిన్న ఉల్కలు, ఆస్ట్రాయిడ్స్, కామెట్స్ నుండి విడిపోయి క్రమంగా వాతావరణాన్ని దాటి మన భూమిపై పడుతుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మీరు బయట తిరిగేటప్పుడు లేదా మీ ఇంటి టిప్పుపై పేరుకుపోయే ఒక చిన్న ధూళి కణం కూడా కోటి కిలోమీటర్ల దూరం నుండి వచ్చిందై ఉండొచ్చు. ఇది అంతేకాదు, శాస్త్రవేత్తలు చెబుతున్న ప్రకారం ఈ స్పేస్ డస్ట్ లో ప్రాథమిక జీవకణాల మూలాలు కూడా ఉండొచ్చని అంటున్నారు. అంటే జీవం ఆరంభం కావడానికి అవసరమైన కొన్ని రసాయనాలు భూమికి అంతరిక్షం నుండి వచ్చి ఉండొచ్చని అనుకోవచ్చు. అలాగే మీకు తెలుసా, మన జుట్టులో కూడా ఈ స్పేస్ కణాలు చిక్కుకుపోయే అవకాశముంది. మనం ఊహించలేని స్థాయిలో ఈ ధూళి ప్రతిరోజు పడుతూనే ఉంటుంది. మీరు శుభ్రం చేసుకునే టేబుల్ మీద, విండో పైన లేదా మీ కారు మీద కూడా అది ఉండే అవకాశం ఉంది. అదే కారణం వల్ల శాస్త్రవేత్తలు ప్రత్యేకమైన మాగ్నెట్లు, మైక్రోస్కోప్స్ ఉపయోగించి ఈ ధూళి కణాలను సేకరించి వాటి వయస్సు, నిర్మాణం, మూలం తెలుసుకుంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ ధూళి కణాల్లో కొన్ని భూమి కంటే పాతవైనవి కూడా ఉంటాయి. అందుకే ఫ్రెండ్స్, ఇక మీద మీరు జుట్టు మీద లేదా గరొదిలో ధూళి కణం కనిపించినప్పుడు అది ఎక్కడో దూరమున్న గెలాక్సీ నుండి వచ్చి ఉండొచ్చని గుర్తు పెట్టుకోండి. ఇలాంటివి మరిన్ని ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. హలో ఫ్రెండ్స్, మీకు తెలుసా? ప్రతిరోజు మన మీద ఒక అద్భుతమైన రహస్యమైన వర్షం కురుస్తూనే ఉంటుంది. అది వర్షపు నీరు కాదు, మంచు కాదు, అది అసలు అంతరిక్షపు ధూళి. మన భూమి ప్రతి ఏడాది సుమారు పైథన్ టన్నుల స్పేస్ డస్ట్ ను ఆకాశం నుండి స్వీకరిస్తుంది. ఈ ధూళి చిన్న చిన్న ఉల్కలు, ఆస్ట్రాయిడ్స్, కామెట్స్ నుండి విడిపోయి క్రమంగా వాతావరణాన్ని దాటి మన భూమిపై పడుతుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మీరు బయట తిరిగేటప్పుడు లేదా మీ ఇంటి టిప్పుపై పేరుకుపోయే ఒక చిన్న ధూళి కణం కూడా కోటి కిలోమీటర్ల దూరం నుండి వచ్చిందై ఉండొచ్చు. ఇది అంతేకాదు, శాస్త్రవేత్తలు చెబుతున్న ప్రకారం ఈ స్పేస్ డస్ట్ లో ప్రాథమిక జీవకణాల మూలాలు కూడా ఉండొచ్చని అంటున్నారు. అంటే జీవం ఆరంభం కావడానికి అవసరమైన కొన్ని రసాయనాలు భూమికి అంతరిక్షం నుండి వచ్చి ఉండొచ్చని అనుకోవచ్చు. అలాగే మీకు తెలుసా, మన జుట్టులో కూడా ఈ స్పేస్ కణాలు చిక్కుకుపోయే అవకాశముంది. మనం ఊహించలేని స్థాయిలో ఈ ధూళి ప్రతిరోజు పడుతూనే ఉంటుంది. మీరు శుభ్రం చేసుకునే టేబుల్ మీద, విండో పైన లేదా మీ కారు మీద కూడా అది ఉండే అవకాశం ఉంది. అదే కారణం వల్ల శాస్త్రవేత్తలు ప్రత్యేకమైన మాగ్నెట్లు, మైక్రోస్కోప్స్ ఉపయోగించి ఈ ధూళి కణాలను సేకరించి వాటి వయస్సు, నిర్మాణం, మూలం తెలుసుకుంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ ధూళి కణాల్లో కొన్ని భూమి కంటే పాతవైనవి కూడా ఉంటాయి. అందుకే ఫ్రెండ్స్, ఇక మీద మీరు జుట్టు మీద లేదా గదిలో ధూళి కణం కనిపించినప్పుడు అది ఎక్కడో దూరమున్న గెలాక్సీ నుండి వచ్చి ఉండొచ్చని గుర్తు పెట్టుకోండి. ఇలాంటివి మరిన్ని ఆశ్చర్యకరమైన నిజాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.